సో ఆయన ఇచ్చిన సంగీతం, అట్లాగే దాన్ని గుర్తించినటువంటి దర్శకులు, సో ఆయన ఇ- ఇచ్చిన ప్రతి అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకోవటం, అందువల్లే మీరు అన్నట్టు సరాసరిన ఏడాదికి పది సినిమాలు చేసుకుంటూ ఉమ్, వచ్చారు.
అవునండి.
సో అన్నయ్య ప్రభావం మీ మీద ఎలా ఉందంటే ఏం చెప్తారు?
స్టార్టింగ్లో అండి అన్నయ్య నేను కంపోజిషన్ స్టార్ట్ చేసినప్పుడు నా ప్రభావం ఉండకూడదురా నీ మీద అని చెప్పేవారు. ఎందుకంటే చక్రి ఉండగా ఇంకో చక్రి అవసరం లేదు అని. అప్పుడు నేను చాలా కాన్షియస్గా అన్నయ్య నా అన్నయ్య ట్యూన్స్ ఏవి నాకు నాలో రాకుండా జాగ్రత్త పడుతూ కంపోజ్ చేసేది.
ఓకే.
ఈవెన్ అంటే పది పాటలు చేస్తే రెండు పాటలు అన్నయ్యలానే ఉండేది, ఎందుకంటే ఆయన గురువు కాబట్టి డెఫినెట్గా ఆయన స్టైల్లో ఉండేది. బట్ మిగిలిన ఎనిమిది పాటలు మాత్రం డెఫినెట్గా వేరేలాగా ట్రై చేసేవాడిని.
అదే అంటే మీ మీ బాణీలో, మీ సొంత బాణీలో అన్నట్టు.
ఎస్, అంటే ప్రతి ఒక్కరికి ఒక ఇది ఉంటుంది కదండి, ఆ స్టైల్ నా స్టైల్ నాకంటూ ఉంది. బట్ ఎప్పుడు ఇది ఈయన స్టైల్ అని తెలుస్తుంది అని అంటే మనం సక్సెస్ అయినప్పుడు అదే అంటే నాకు తెలుస్తుంది నా స్టైల్ ఏంటని. జనాల్లో మహిత్ స్టైల్ ఇది అని తెలవాలంటే ఫస్ట్ అంటే నేను సక్సెస్లోకి వెళ్ళినప్పుడే అది తెలుస్తుంది.
అదే అంటే మీకు ఆ, కొంచెం ఆ ఫీలింగ్ ఉందా? ఎందుకంటే యాక్చువల్గా మీరు మీ ఫస్ట్ ఫిల్మ్ ఏదైతే ఉందో లవ్ యూ బంగారం, అది సినిమా రిలీజ్కి ముందు దానికి మంచి క్రేజ్ వచ్చింది.
అవునండి,
ఆ, కానీ రిలీజ్ తర్వాత అది సరిగా ఆడకపోవటం, అది మీ కెరీర్ మీద ప్రభావం చూపింది అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, తప్పకుండా. ఎందుకంటే ఒక సినిమా హిట్ అనేది not only music director, అందులో పనిచేసిన డైరెక్టర్ కానీ, అందులో పనిచేసిన కెమెరామెన్కి కానివ్వండి, అందులో వర్క్ చేసిన హీరో హీరోయిన్కి కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఒక సినిమా సక్సెస్ అనేది పేరు తెచ్చిపెడుతుంది. సో ఆ పేరు సినిమా హిట్ అయ్యి ఉంటే ఇంకోలా ఉండేది. మ్యూజిక్ వరకు మంచి పేరు వచ్చింది లవ్య బంగారానికి, నేను అది అగ్రి చేస్తాను. అంటే దాన్ని మరిచేంతగా బ్యాడ్ టాక్ వచ్చింది
ఉమ్, సినిమాకి అది.
సినిమాకి, అది కంప్లీట్ మైనస్ అయిపోయింది అనమాట.
కానీ అన్నయ్య మీ మ్యూజిక్ని చూడకుండానే వెళ్ళారనే ఏదన్నా ఇది ఉందా మీకు?
లవ్య బంగారం ఆయన ఉండగానే చేశానండి నేను First film.
ఫస్ట్ ఫిలిం అది. ఉమ్.
ఆయన ఆయన విన్నారు, చాలా బాగా అప్రిషియేట్ చేశారు. అన్నయ్య ఒక పాట అంటే నేను ఒక పాట పాడినా నా వాయిస్ అది మళ్ళీ వచ్చేస్తుంది, అదిగో చక్రే అంటారు, వద్దు నేను పాడను అని పాడలేదు.
అది వచ్చే మళ్ళీ అదే. ఉమ్. ఉమ్. సో ఆ విషయంలో మాత్రం నిక్కచ్చిగా ఉన్నారనమాట ఆయన.
కానీ నిక్కచ్చిగా ఉన్నారు, బట్ నాకు బాధే కదా, ఎందుకంటే ఆయన ఉండుంటే నేను బాధ బాధ ఉండకపోయేది.
ఆ. ఉమ్.
నెక్స్ట్ సినిమా కానీ నెక్స్ట్ సినిమా కానీ ఏదో ఒక సినిమాలో పాడిచ్చేసుకు పా పాడిచ్చేవాడిని, అంటే ఆ తృప్తి ఉండేది, నా నా కంపోజిషన్లో అన్నయ్య పాడారు అని.
అదే ఆ తృప్తి ఉండేది మీకు కూడా అన్నయ్యతోటి ఒక పాట. అదే
ఆ ఆల్బంలో పాడారు, ప్రైవేట్ ఆల్బమ్ అది. అది అది అంత కొంతవరకు నాకు అది కొంత తృప్తి.
కొంత తృప్తి. ఉమ్.
స్నేహం ప్లస్ ప్రేమ is నేను అనే ఒక ఆల్బంలో నా ఫస్ట్ ప్రైవేట్ ఆల్బమ్, అందులో ఒక సాంగ్ పాడారు.
అదే. ఉమ్.
ఓనా ప్రాణమా ఓ ఓనా నేస్తమా నాలో ప్రాణమా అని ఒక సాంగ్ అది పాడారనమాట. కానీ మూవీస్లో అదే అన్నయ్య వాయిస్తో నా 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 కంపోజిషన్లు అన్న బాధ ఎప్పుడు
పా పాట లేదే, మీ మీ ఆర్కెస్ట్రేషన్తో ఒక పాట లేదే అనేది అసంతృప్తి మాత్రం.
బాధ ఉంటుంది డెఫినెట్గా, అది ఓ పక్క ఉంటుంది. కానీ చాలా నేర్పించారండి ఆయన. అంటే ఓ ధైర్యాన్ని ఇచ్చారు, ఓ భరోసాని. ఆయన ఉన్నన్ని రోజులు అసలు నాకు ఇంకేమి వేరే ఉండేది కాదు. ఆయన ఉన్నారు భరోసా, ఇంకెందుకు నేను నేను పది మందిలో కలవడానికి వాళ్ళను ఫ్రెండ్. ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, డైరెక్టర్లను పరిచయం చేసుకోవాలి, ప్రొడ్యూసర్లను పరిచయం, ఇవి ఇవి ఉండేది కాదు.
అవును.
అన్నయ్యటికి అన్నయ్య ఉన్నారు అన్న భరోసా ఉండేది.
తన పుట్టినరోజు వచ్చినప్పుడల్లా కూడా మమ్మల్ని పిలిచేవాళ్ళు కదా.
అందరినీ పిలిచేవాళ్ళు. ఆయన చేసే కార్యక్రమాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇన్నోవేటివ్గా ఉండేదన్నమాట. అంటే ఒకసారి ప్లాస్టిక్ నివారణ మీద చేసేవాళ్ళు, ఒకసారి వాక్ ఫర్ బెటర్ సొసైటీ అని చెప్పి చేసేవాళ్ళు, తర్వాత బ్లైండ్ పీపుల్తో ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు, బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉండేది.
కొంచెం అదే ఆ సామాజిక బాధ్యత అనేది ఫీల్ అయ్యేవాళ్ళు ఆయన.
అవునండి. అంటే ఇది ఇది ఫ్యామిలీ నుంచి వచ్చిందేనండి. నాన్నగారు చాలా అలాంటి నేచర్ అన్నమాట. తనకు
ఉన్న దాంట్లో చేయాలి, ఎంతో కొంత సాయం చేయాలి.
చేయాలి అనేది తన నాన్న పెంపకం. సో పెంపకం అయినప్పటికీ ఒక స్థాయికి వచ్చిన వాళ్ళు చాలామంది దాన్ని పట్టించుకోరు, మర్చిపోతారు. కానీ అన్నయ్య దాన్ని రెట్టింపు చేశారు. సో ఎప్పుడు పది మందికి ఆదర్శంగానే ఉన్నారు.
ఆ అన్నయ్య బాధపడ్డ ఘట ఎప్పుడన్నా చూసారా? ఆ క్షణాలు ఎప్పుడన్నా దేనికైనా? ఏ సందర్భంలో ఆయన బాధపడ్డారు?
పూరి గారు ఇద్దరు అమ్మాయిలతో సినిమా, అది అల్లు అర్జున్ హీరో, దేశముదురు హిట్ తర్వాత రాబోతున్న సినిమా. దానికి అన్నయ్యను మ్యూజిక్ డైరెక్టర్ అనుకున్నారు ఫస్ట్. ఏదో అనివార్య కారణాల వల్ల మారిపోయింది. ఆ టైంలో చాలా బాధపడ్డాడు. అంటే ఒక కెరీర్ పరంగా
ఆయనకేందంటే అందరూ హీరోలతోటి చేయాలని ఉండేది. కొంతమంది పెద్ద హీరోలతో చేయలేకపోయిన వెలితి మాత్రం మహేష్తో చేయలేకపోయారు.
చాలండి. అదొకటి చిరుగారితో చిరు చిరంజీవి గారితో చేయలేకపోవడం అయితే ఆయన నిజంగా ఆయన తీరని లోటు అది. అంటే ఎంత ప్రాణం అంటే అసలు ఇండస్ట్రీకి వచ్చారు అన్నయ్య అంటే ఒక కారణం చిరంజీవి.
ఓకే.
అసలు ఆయన పాటలు వింటూ గోలీ మార్ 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 అని పాడుతూ ఉండేవారు అనమాట.
ఓకే.
సో ఆయన పాటలు వింటూ ఇన్స్పైర్ అయ్యి అసలు అదే చెప్తున్నాను కదా, సినిమా అంటే తెలియని ఫ్యామిలీ నుంచి ఒక చిరు గారిని ఇన్స్పిరే ఇన్స్పిరేషన్ తీసుకొని తను ఇండస్ట్రీకి రావాలనుకుంది.
ఇన్స్పిరేషన్గా తీసుకొని
అంటే సమాజంలో చాలామంది ఉంటారండి అలా. అంటే చిరంజీవి గారిని ఇన్స్పైర్ అయ్యి యాక్టింగ్కి రావాలని, హీరో అవ్వాలనో లేదంటే ఏదో ఒక యాక్టర్ అవ్వాలనో అలా ఉంటారు.
యెస్.
కానీ సంగీత దర్శకుడు కూడా ఒక హీరోని ఇన్స్పైర్ అయ్యి రావడం అనేది చాలా తక్కువ.
ఇన్‌స్పైర్.
అండ్ ఈ నే బ్లడ్ డొనేషన్ అనేది మాత్రం డెఫినెట్గా చిరు గారి నుంచే అన్నయ్యకి సంక్రమించింది.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే నాన్నగారు సహాయం చేయమని చెప్పారు, కానీ ఈ బ్లడ్ బ్లడ్ డొనేషన్ అనేది మాకు తెలీదు అసలు.
పర్టిక్యులర్‌గా ఇది చేయమని అయితే ఎప్పుడు చెప్పలేదు. అవును.
ముందెప్పుడు మేము బ్లడ్ డొనేట్ చేసింది లేదు, ఏం లేదు. అది చిరు గారి వల్లే. ఓన్లీ ఫస్ట్ అన్నయ్య మ్యూజిక్ డైరెక్టర్ అయినాక కూడా చిరు చిరంజీవి బ్లడ్ బ్యాంక్, ఆయన స్ఫూర్తితో చిరంజీవి బ్లడ్ బ్యాంక్లోనే బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేశారనమాట.
ఆయన స్ఫూర్తి అనమాట. హ్మ్. హ్మ్.
సో ఆయన అన్నయ్య అన్నయ్య లేకున్నా కూడా ఆనవాయితీ కొనసాగిస్తున్నాను ఇప్పటి వరకైతే.
హ్మ్.
అలానే ఫస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్లోనే బర్త్డేకి నేను కండక్ట్ చేయడం జరిగింది.
డొనేట్ హ్మ్. క్యాంపులు.
బ్లడ్ క్యాంప్స్ రెండు మూడు సార్లు ప్రసాద్ ల్యాబ్లో జరుగు చేయడం జరిగింది.
అవును.
అలా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్.
ఒకసారి దానికి నేను కూడా వచ్చాను ఒకసారి మీరు చెప్పి పెట్టినప్పుడు.
అవును.
హ్మ్. అవును.
ఇప్పుడు అదేవిధంగా తుర్కపల్లి అనే విలేజ్లో అక్కడ కొంతమంది యువకులు, నాకు తెలిసిన పర్సన్ విజయలక్ష్మి గారు అని ఉన్నారు.
హ్మ్.
ఆవిడ త్రూ వాళ్ళు అక్కడ అరేంజ్ చేద్దాము అని అని చెప్పి రక్తదానం అనేది ఎంతోమందికి వాళ్ళ బ్లడ్ లేక చనిపోతున్న తలసేమియాతో బాధపడుతున్న పిల్లలకి ఈ ఈ అకేషన్ సందర్భంగా బ్లడ్ వెళ్తే బాగుంటుంది అని చెప్తే అక్కడికి వెళ్ళి కండక్ట్ చేస్తున్నాం ఈసారి.
హ్మ్. ఓకే.
సో మంచి ఆదరణ వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
సో, ఆయన అయితే అన్నయ్య అయితే బాధపడుతూ ఉండేవాడు. చిరంజీవి గారి చాన సినిమా చేసే ఛాన్స్.
చేయలేదని చాలా బాధపడ్డారు.
హ్మ్. కానీ ఎప్పుడైనా వచ్చిందా చేసే అవకాశం అయితే?
ఫస్ట్ అంజీ సినిమా అండి అన్నయ్య గారిది.
ఓకే.
ఫస్ట్ మూవీ బాచి కంటే ముందే అన్ అంజీలో ఒక పాట వచ్చింది.
ఓకే.
ఆ పాట ఏంటంటే మస్తు మస్తు సంగతి ఉంది నీలో పోరి అనే సాంగ్ అంజీ సినిమా కోసం అని చేసిన పాట అనమాట.
ఓకే.
సో అది అనివార్య కారణాల వల్ల, అంటే దానికి ఐదుగురు మ్యూజిక్ డైరెక్టర్లు అంజీ సినిమాకి, సినిమా ఆగిపోవడం జరిగింది.
హ్మ్.
ఫస్ట్ తర్వాత బాచి సినిమా అన్నయ్య
అవునవును. అంటే యాక్చువల్‌గా చెప్పాలంటే టెక్నికల్‌గా బాచి అయినప్పటికీ ఫస్ట్ ఆయన ట్యూన్ కట్టింది మాత్రం 'అంజి' సినిమా కోసం.
అంజీ సినిమాకి ఆ పాటకి.
ఒక పాటకి. ఓకే.
సో ఈలోగా బాచి స్టార్ట్ అయిపోయింది, అది ఆగిపోయింది అంజీ సినిమా. నెక్స్ట్ అంజీ మళ్ళీ ఎప్పుడో ఫోర్ ఇయర్స్ తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాతనో మళ్ళీ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంకా చేశారు.
రెజ్యూమ్ చేశారు దాన్ని వర్కు.
అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్లు మారిపోయారు, ఆ పాటలు మారిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఈలోగా ఆ పాట
మ్యూజిక్ డైరెక్టర్ మారిపోవడానికి కారణం ఎవరు అప్పుడు?
అది తెలియదండి, అంత డెప్త్గా తెలీదు.
ఓకే.
బట్ ఆ టైంలో అదే బాధపడ్డే నా సందర్భాల్లో అదొకటి
అంటే నోటికి వచ్చి లాక్కున్నట్టు అయిపోయింది కదా!
అంతే కదండి.
హ్మ్.
అంటే ఆయన ఆరాధిస్తున్న చిరుగారికి ఒక సాంగ్ వచ్చింది.
హ్మ్. మొట్టమొదటే వచ్చింది కదా అవకాశం.
అలాంటి ఆపర్చునిటీ పోయినందుకు చాలా బాధపడ్డారు. మళ్ళీ మళ్ళీ వస్తుంది, ఒక పాటతో పోయింది, సినిమానే చేస్తాను నేను చిరుగారికి అన్న దాంతో ఆ నమ్మకంతో ఉండేవారు.
ఆ నమ్మకంతో ఉండేవాళ్ళు. హ్మ్.
అన్నయ్య మంచి ఎదిగిన టైంకు చిరుగారు సినిమాలు ఆపేశారు, రాజకీయాల్లోకి వెళ్ళారు,
హ్మ్. రాజకీయాల్లోకెళ్లారాయన. సో, అట్లా ఆయనతోటి చేసే అవకాశం కుదరలేదు.
చేసే అవకాశం మిస్ కుదరలేదు.
ఈ లోపల అన్నయ్య, అన్నయ్య లేకుండా హ్మ్.
ఆయన ఇది ఇవ్వడం, లేదంటే చిరుగారు కంబ్యాక్ మూవీస్లో కంపల్సరీగా
హ్మ్. ఇప్పుడు గనక ఉన్నట్టయితే ఖచ్చితంగా చేసి ఉండేవాళ్ళేమో.
చేస్తుండేవారు.
అదే. హ్మ్. సో, ఆయనకి మాత్రం ఆ అసంతృప్తి అయితే ఉండిపోయింది అట్లా.
అసంతృప్తి ఉండిపోయింది. కానీ ఈ ఇంటర్వ్యూ సాక్షిగా చెప్తున్నాను, ఏదో ఒకరోజు చిరుగారి సినిమా నేను చేస్తా, అన్నయ్య పేరును నిలబెడతాను. ఇది ఏదో అంటే మాట్లాడడం కాదండి, డామ్ షూర్గా చెప్తున్నాను, ఆత్మవిశ్వాసం గ్యారంటీ.
ఆత్మవిస్ ఆత్మవిశ్వాసంతోటి.
అంటే ఫస్ట్ నేను ఒక రెండు సక్సెస్ కొట్టి, ఇప్పుడు అంటే డైరెక్ట్ చిరుగారి దగ్గరికి వెళ్ళి నేను సినిమా చేస్తా అంటే ఎవరు ఇవ్వరు. ఈలోగా నేను నేను సాధించే కొన్ని ఉన్నాయి, అవి సాధించి Then అప్పుడు వెళ్ళి నేను పోరాడో కొట్లాడో ఏం చేసో వారితో ఒప్పించుకొని డెఫినెట్గా చేస్తాను.
హ్మ్. అదే.
అది.